నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, రాముడు, కృష్ణుడు వీళ్ళ ఆయుర్దాయం వచ్చేసి 120 ఏళ్ళుగా మీరు తెలియజేశారు. అలానే గురుగారైన ఆదిశంకరాచార్యులు, జీసస్ క్రైస్ట్, స్వామి వివేకానందుడు వీళ్ళ ఆయుర్దాయం వచ్చేసి 30 ఏళ్ళు, 34 ఏళ్ళుగా మీరు చెప్పారు. కానీ మీ గురువు గారైన హిమాలయాల్లో ఉండేవాళ్ళు కదా మహావతార్ బాబాజీ గారు, ఆయన వచ్చేసి 2000 ఏళ్ళు బ్రతికారని చెప్పారు మీరు.
అవును.
అది అసలు ఎలా సాధ్యం గురుగారు? ఈ కాలంలో అయితే 30 ఏళ్ళు, అసలు 25 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒకటి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కానీ ఏవైనా కాంప్లికేషన్స్ అనేవి ఈజీగా బీపీ, షుగర్ అయితే దాదాపు 30 ఏళ్ళు దాటినాక వచ్చేస్తున్నాయి.
అవును.
కానీ అసలు అంత ఆయుష్ అనేది ఎట్లా ఉంటుందంటారు? ఎందుకంటే మనం ఒకసారి కిందటి వీడియోలో చెప్పుకున్నాం కూడా, రజనీకాంత్ గారు కూడా ఆ బాబా గారి హిమాలయాల్లో ఆయన్ని కలిసారని, అక్కడ యోగ సాధన చేయటం వల్ల ఆయన విజయం సాధించారని కూడా మీరు చెప్పారు.
అవును. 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 అవును.
సో అసలు వీటన్నిటినీ కనెక్ట్ చేసి మన ప్రజలకి ఆయుష్ అంటే హెల్త్ పరంగా ఆరోగ్యం అనేది బాగుండాలి, దానికోసం ఏదైనా ఒక మంచి పరిష్కారం మీ వేద సారాంశం బట్టి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. మొట్టమొదటగా మనకి స్వామి వివేకానందుల వారు, శ్రీనివాస్ రామానుజన్ కూడా mathematician, great mathematician, Indian mathematician, తర్వాత ఆదిశంకరాచార్యుల వారు జగద్గురువు. వీళ్ళందరూ కూడా మనకి కేవలం బ్రతికింది 34 సంవత్సరాలే.
అదే.
వివేకానందుడు కానీ మహాత్ములు ఎవరైనా, జీసస్ క్రైస్ట్ కూడా అంతే. అంటే వాళ్ళు సంకల్ప మాత్రం చేత ఈ తక్కువ కాలంలో, హంస ఎప్పుడు కూడా కొద్ది రోజులు బతుకుద్ది, కాకి ఎప్పుడు కలకాలం బతుకుద్ది.
అవును.
కాకికి అది దానికి ఇష్టానుసారం అది ఎప్పుడు చావాలనుకుంటే అప్పుడు చచ్చిపోద్ది తప్ప ఏదో యాక్సిడెంట్లో కరెంట్ స్తంభాలు అలాంటివి పట్టుకోవడం కాదు.
అవును.
అలా శ్రీకృష్ణ పరమాత్మ, రాముల వారు వీళ్ళు 120 సంవత్సరాలు వాళ్ళ అవతారం చాలించాలనుకుంటారు వీళ్ళంతా.
చాలించారు.
చాలు ఇంతకాలం వచ్చి మనం ధర్మం చేసాము, అన్యాయాన్ని తీసేసాము అని చెప్పేసి వెళ్ళిపోతారు మహాత్ములంతా. అయితే కలియుగంలో మన గురువుగారు, నా గురువు గారే కాదు, మీ గురువుగారు, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు గురువుగారు, జగద్గురువు ఆయన కూడా, అందరికీ గురువు ఆయన మహావతార్ బాబాజీ. ఆయన 2000 సంవత్సరాలు బ్రతికారు, ఇంకా ఉన్నారు. ఆయనకి ఎటర్నిటీ, ఇమ్మోర్టాలిటీ ఉంది, అంటే చావు లేదు ఆయనకి.
ఓకే.
ఎందువలన అని అంటే ఆయన సంకల్పం, ఆ సంకల్పంతో వచ్చారు. మానవ శరీరంలో మనకలాంటి మానవ శరీరంతోనే వచ్చారు. మనకలాగే అన్నీ తినేవారు, వాళ్ళ అమ్మగారు ఉన్నారు, తండ్రి ఉన్నారు, తల్లి ఉన్నారు, అంతా ఉన్నారు. జాతస్య మరణం ధ్రువం అని అంటాం కదా, మరి పుట్టినవాడు గిట్టక తప్పదని ఆ సూత్రాన్ని ఆయన అధిగమించాడు.
అవును.
ఆయన ఒక్కడే అధిగమించాడు, ఇంకెవరు లేరు. జాతస్య మరణం ధ్రువం, చావును అధిగమించాడు ఆయన. దేంతో? అగస్త్య మహాముని వచ్చి ఆయన స్వయంగా మహావతార్ బాబాజీ గారికి హిమాలయాల్లో ఆయనకు ఉపదేశం చేశారు. క్రియాయోగం అని అందరికీ తెలుసు. దాన్ని రజనీకాంత్ గారికి కూడా అందరూ కూడా కొన్ని లక్షల మంది ఆ క్రియాయోగాన్ని చేస్తున్నారు. అయితే ఈ క్రియాయోగం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే వేదం నుంచి వచ్చింది. ఎవరైనా మంచి గురువులు, సద్గురువులు, అందరూ వేద పండితులు, జగద్గురువులు వీళ్ళంతా కూడా వేదం నుంచే తీసి చెప్తారు. వేదం నుంచి తీసి చెప్పకుండా సంపుటీకరణలు చేసి మామూలుగా మంత్రమని తంత్రమని చేసేది అది వేదహితం కాదు, సనాతనం కాదు. సనాతన సాంప్రదాయబద్ధంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి, వేదహితంగా అయితేనే ఇవన్నీ ఉంటాయి. వాటిల్లో ఆయన అగస్త్య మహర్షి ఆయనకి మహావతార్ బాబాజీకి అందరూ చెప్తారు ఉపదేశించారని, కానీ ఏం మంత్రం ఉపదేశించారంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు మనం చెప్తున్నాం. ఎందువలన మనము మన గురువుగారి గురించి ప్రపంచంలో అందరికీ తెలుసు. రమణ సూర్యప్రకాష్ శాస్త్రి గారి దగ్గర నుంచి దోర్బల ప్రభాకర్ శర్మ గారు, మనమంతా బెజవాడ గుడికి సంబంధించిన వాళ్ళం. బెజవాడ మా మెయిన్ ప్రధాన పూజారి దత్తాత్రేయ శర్మ గారు, ఇప్పుడున్న శంకర శాండిల్య గారు, ఉమాకాంత్ శర్మ గారు, వీళ్ళంతా కూడా అష్టాదశ శక్తి పీఠాల కంట్రోల్ బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ఉంది. ఆ సమన్వయ పీఠం అది, మాయాపీఠం. అందువలన మేము ఆ అష్టాదశ శక్తి పీఠాలకి, ద్వాదశ జ్యోతిర్లింగాలకి, కళాపోషణలకి వెళ్తాం. కాబట్టి ఇదంతా కూడా వేదోక్తంగా ఉంటుంది. బోల్డంతమంది వేద పండితులు వెళ్తారు దానికి పూజలు చేయడానికి. వాళ్ళు అప్పుడు దాన్ని బట్టి తాళపత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి అగస్త్య మహర్షి ఏ మంత్రం చేశారంటే వేదమంత్రమే ఉపదేశించారు ఆయనకి.
ఓకే.
ఆ మంత్రాన్ని కనుక మనము కూడా చేసుకుంటే మనం కూడా అన్ని వేల సంవత్సరాలు బ్రతకడం అంటే మన కీర్తి ప్రతిష్టలతో అంటే మన శరీరమే చేంజ్ చేసుకోవచ్చు, ట్రాన్స్ఫార్మ్ అవుతుంది, దేవతా శరీరం వస్తుంది. అదంతా ప్రాసెస్. ఇప్పుడు మ్యాథమెటిక్స్ గురించి ఏం తెలియనోడు 1 2 3 నుంచి నేర్పిస్తాము, ఆ తర్వాత ఇంటిగ్రేషన్ ఇలాంటివన్నీ చెప్తాము. అలాగే మెడిసిన్లో సర్జరీస్ గురించి వీటి గురించి చదివితే వస్తుంది, మామూలు వాడికి ఏమర్థమవుతుంది. అలాగే వేదంలో మేము గురువుల సేవ చేసి శుశ్రూష చేసాం కాబట్టి వేదం విలువ తెలుసు. మానవ శరీరం అనేటటువంటిది దేవతా శరీరంగా మనం మార్చుకోవచ్చు, మన అల్పాయువుని దేవతాయువుగా మార్చుకోవచ్చు. మనం ఇంద్రుడు కావచ్చు, మనం అవసరమైతే చంద్రుడు కావచ్చు, ఇంద్రుడు కావచ్చు, బ్రహ్మదేవుడు కూడా కావచ్చు. అందుకే నవమ బ్రహ్మ ఆంజనేయ స్వామి వారిని చేశాడు సప్త చిరంజీవుల్లో ఒకడిని.
ఓకే.
అలాగే బలిచక్రవర్తి ప్రహ్లాదుడు మనవణ్ణి ఇంద్రుని చేస్తున్నాడు. మనం నామినేషన్ ఉంటుంది ఇక్కడ, ఎలాగైతే ఎలక్షన్లు వేసుకుంటున్నామో, ఎలాగైతే అందరూ గెలుస్తున్నారో ఆ విధంగా మనం కూడా బ్రహ్మదేవుడి పోస్టుకి, ఇంద్రుడి పోస్టుకి, అన్ని పోస్టులకి నామినేషన్ వేసుకుని గెలవచ్చు, మనం శరీరం మార్చుకోవచ్చు. అయితే ఇంద్రుడు అడ్డంకులు కొడతాడు. ఎవరి పోస్ట్ పోతుందంటే ఇక్కడ ఎమ్మెల్యేలు వీళ్ళు ఎలాగైతే అడ్డు కొడతారో అక్కడ కూడా ఉంటుంది.
అవును.
అయితే అక్కడ కృష్ణ పరమాత్మ మనల్ని రక్షిస్తాడు. అందువలన డెఫినెట్గా ఆయన చేసినటువంటి ఈ మంత్రంకి ఋషులు ఎవరో చెప్తున్నాను, అగస్త్య మహర్షి బోధించింది మహావతార్ బాబాజీకి. ఋషి బ్రహ్మ, బ్రహ్మదేవుడు ఋషి.
తర్వాత ఎవరంటే భృగ్వంగిరాశ్చ దేవతాః, ఈయన దేవతడు. తర్వాత ఇంద్రాగ్ని ఆయు యక్ష్మనాశనం ఛందస్సు ఏంటంటే త్రిష్టుప్ ఛందస్సు, శక్వరి గర్భా జగతి అనుష్టుప్ ఛందస్సు, ఉష్ణిగృహత్రి గర్భపద్యా పంక్తి షట్పద బృహతి గర్భా జగతి, ఇది ఛందస్సు అన్నమాట. దీని ప్రకారము మనకి ఆయన ఏం చేశారంటే ఒక మంత్రాన్ని ఇచ్చారు. ఇది అందరికీ తెలిసిందే, కానీ మనం జపం చేయనమాట. ఇందులో ఎన్నో మంత్రాలు ఉన్నాయి. దాంట్లో విశేషమైనటువంటిది మహావతార్ బాబాజీ ఈ మంత్రాన్నే ఆయన చేసి దాన్నే క్రియాశక్తిగా మార్చి యోగ రూపంలో మంత్ర రూపంలో అందరూ చేయడం కుదరదు కాబట్టి ఈ క్రియాశక్తి రూపంలో మన గురువుగారైనటువంటి మహావతార్ బాబాజీ లహరి మహాశయుడికి బోధించారు. ఆయన్ని మహనీయుణ్ణి చేశారు. ఆయన శిష్యుడైనటువంటి యుక్తేశ్వర్ గిరిని చేశారు. ఆయన కూడా మహనీయుడయ్యారు. ఆయన గురువు గారైనటువంటి ఆయన శిష్యుడైనటువంటి మా పరమహంస యోగానందుల వారు ప్రపంచం అందరికీ తెలుసు, చాలా ఇష్టులు ఆయన, మన గురు, మన డైరెక్ట్ గురువు ఆయన. బట్ పరమహంస యోగానందుల వారు అంటే నవ్వితే అసలు బెంగాల్ నుంచి వచ్చారు. మన కలకత్తాలో ఆశ్రమం రాంచీలో ఉంది ఆయన ఆశ్రమం. ఆయన స్థాపించారు యోగదా సత్సంగ్ అని.
ఓకే.
ఆయన దగ్గర చేసినటువంటి శాంతానందగిరి డైరెక్ట్ నాకు గురువు. అందుకని లహరి మహావతార్ బాబాజీ గురించి ప్రతి అంగుళం నాకు తెలుసు, మళ్ళీ సూపర్ స్టార్ రజనీకాంత్కి మాత్రమే తెలుసు. ఇందులో రజనీకాంత్ గారు కూడా మీకు అనేక సార్లు మేమంతా కలిసి వెళ్ళాం. రజనీకాంత్ గారు సూపర్ స్టార్ అవడానికి కూడా కారణం మహావతార్ బాబాజీ గారే. ఇదే మంత్రం, ఆ మంత్రం చెప్పేస్తున్నాము. రజనీకాంత్ గారు కూడా ఇదే చేస్తారు. అదేమిటంటే అందరూ సామాన్య మానవుడు అందరూ చేసుకోవడానికి వీలుగా విడదీసి స్ప్లిట్ చేసి చెప్తున్నాను, ట్రాన్స్లిటరేషన్. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంత నుతము వసంతాన్ శతం త ఇంద్రో అగ్ని సవితా బృహస్పతి శతాయుషా హవిషా హార్షమేనం. ఇదమ్మ మంత్రం. ఈ మంత్రాన్నే మహావతార్ బాబాజీ గారు జపించి అమరులయ్యారు. ఆ తర్వాత ఇది వేదమంత్రం, ఇది అథర్వణ వేదమంత్రం. అందులో ఎక్కడి నుంచి వచ్చింది కూడా మనము విత్ రెఫరెన్స్తో సహా చెప్తాం. తృతీయ కాండములో అథర్వణ వేదం పంచమ ప్రపాఠకాల్లో దీర్ఘాయుష్ సూక్తం అని అంటాం దీన్ని. మరి దీన్ని కనుక మనము ద్వాదశ సూక్తం అన్నమాట ఇది. అందువలన ఈ యొక్క సూత్రాన్ని, ఈ యొక్క మంత్రాన్ని కనుక వేదోక్తం, వేదం నుంచి పుట్టింది కాబట్టి దీన్నే క్రియాశక్తి రూపంలో ఇచ్చారు. ఈ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో,
అంటే ఈ మంత్ర సాధన ఇప్పుడు నిత్యం ఎలా చేయాలి గురుగారు? ఎన్ని రోజులు చేయాలి? అలానే ఎన్ని సార్లు చేయాలి? ఇవన్నీ కూడా ఒకసారి తెలియజేస్తారా?
వెరీ గుడ్ క్వశ్చన్ అమ్మా. ఏ మాలైనా పట్టుకోవచ్చు, ఏ మాలైనా పట్టుకోవచ్చు, లేదా కౌంటింగ్ మెషిన్స్ పట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మోడర్న్ వచ్చింది ఇప్పుడు, మనం స్టాప్ వాచ్ లాగా కౌంటింగ్ మెషిన్స్ అని అమ్ముతున్నారు.
అవును. హ్మ్.
అవి పెట్టి 108 సార్లు చేస్తే చాలు. ఇంకా ఎక్కువ చేసుకుంటే వీళ్ళకే మంచిది.
ఓకే.
41 రోజుల్లో సిద్ధిస్తుంది.
ఓకే.
మినిమం డిసిప్లిన్ రావాలి, గురువు మీద విపరీతమైన ప్రేమ రావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మహావతార్ బాబాజీ గారి మీద విపరీతమైన ప్రేమ రావాలి.
హ్మ్.
గురుదేవా మీరు వచ్చి కూర్చోండి అన్నారు, కూర్చుంటారు ఆయన.
హ్మ్.
మనం రెస్పెక్ట్ చేయాలి ఆ మంత్రానికి. గురువుగారు వచ్చి కూర్చున్నారు, హయ్యర్ బీయింగ్స్ వచ్చి కూర్చున్నారని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు వచ్చి కూర్చుంటారు, వాళ్ళు ఎప్పుడు దయామయులు, వాళ్ళు మనం అడగగానే వచ్చి కూర్చుంటారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు అడిగితే వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు మనం ఆ అంకిత భావంతో చేస్తే నైవేద్యాలు ఏమి పెట్టక్కర్లేదు.
హ్మ్.
ఏదో పండో పంచదారో బెల్లమో ఏదో ఒకటి పెట్టి రెస్పెక్ట్, వచ్చిన వాళ్ళకి టీ ఇచ్చినట్టు
పెట్టక్కర్లేదా గురుగారు? ఓకే. అంటే ఫస్ట్ పూజ చేసుకొని అప్పుడు మొదలుపెట్టాలి కదా! మంత్ర సాధన అనేది.
అంతే చేస్తే సాయంత్రం చేసుకోవచ్చు.
ఉదయం కుదరకపోతే సాయంత్రం అయినా చేసుకోవచ్చా గురుగారు? ఓకే.
ఈ విధంగా చేస్తే దీర్ఘాయుష్ వస్తుంది.
హ్మ్.
ఎవరికైతే చిన్నపిల్లలకి బాలారిష్టాలను ఉంటాయి, చనిపోతారని అక్కడక్కడికి ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి తాయెత్తులు అవి పెడతారు.
హ్మ్.
వాళ్ళేమో థూ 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 అని వస్తారు, అందులో ఎంగిలి అందులో పడుతుంది, అవి కట్టుకొని తాగుతారనమాట వీళ్ళంతా.
హ్మ్.
అలాగే తాయెత్తులు అవన్నీ లా ఇల్లా హిల్లల్లా మహమ్మద్ రసల్లా అల్లాహ్ అక్బర్ అల్లా అని చెప్పేసి వాళ్ళు తాయెత్తు కడతారు.
హ్మ్.
ఓకే, కట్టించుకుంటే కట్టించుకుంటారు. కానీ ఇది హిందూ ధర్మంలో సనాతన సాంప్రదాయంలో వేదములో ఉన్న మంత్రము.
హ్మ్. ఓకే.
ఇది అగస్త్య మహర్షి చేశారు, విశ్వామిత్ర మహర్షి చేశారు, తర్వాత అంగీరస మహర్షి.
హ్మ్.
నువ్వు ఎవరినైనా తీసుకో, జమదగ్ని మహర్షి, ఎవరైనా తీసుకోండి అమ్మా, ఈ మంత్రాన్నే జపించారు.
హ్మ్. ఎవరికైనా ఇంట్లో ఇప్పుడు హెల్త్ ఇష్యూ ఉంటే వాళ్ళ వైఫ్ కానీ, అమ్మ గాని వాళ్ళైనా చేయొచ్చా గురుగారు? లేతే ఎవరికి బాలేదో వాళ్ళే చేయాలంటారా?
ఇది చెయ్యొచ్చు, చేసి ధారపోయొచ్చు, కానీ వాళ్ళు చేసుకుంటేనే ఎక్కువ ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఎవరికి వాళ్ళే.
అంటే ఎవరికి వాళ్ళు ఫీల్ అవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఆ మంత్రం జపం, ఇప్పుడు మనం ఒక అరటిపండు తింటున్నాం అమ్మా, అది ఆ రుచిని మనం తినేవాడే ఆస్వాదిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పక్క వాళ్ళు తినేసి మీరు తిన్నారనుకోండి అని నాకు దారపోస్తే నాకు టేస్ట్ ఎలా తెలుస్తుంది?
హ్మ్.
అందువల్ల వాళ్ళే చెయ్యాలి.
అవును. హ్మ్.
కానీ మరి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏం చేస్తాం, ఎవరో ఒకరు చేస్తే బెటర్ కదా.
అస్సలు బాలేదు అన్నప్పుడైతే చేయొచ్చా?
చేసి ఆ తీర్థాన్ని దారపోయాలి.
ఓకే. ఆహా!
అలా చేస్తే తప్పకుండా వీళ్ళకి దీర్ఘాయుష్ వస్తుంది. టపీమని లేస్తారు మరణాల్లో కూడా.
హ్మ్.
ఇప్పుడు ఎంతోమందిని చూశాను నేను. ఇప్పుడు మనకి సత్యానాదెళ్ళ గారు కూడా వాళ్ళ అబ్బాయికి బాగాలేనప్పుడు మహావతార్ బాబాజీని వాళ్ళందరినీ కలిసాను.
హ్మ్. ఓకే.
ఇవన్నీ బయటికి రావు, ఎందుకనంటే మేమంతా సత్యానాదెళ్ళ, మేమంతా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఫ్రెండ్స్.
హ్మ్. హ్మ్.
అలాగే సుందర్ పిచాయ్, వీళ్ళంతా సీఈఓలు అయ్యారంటే తే.
హ్మ్.
సో మనకు లైవ్ ఎగ్జాంపుల్స్ ఎంతోమంది.
హ్మ్.
పాపం ఒక అబ్బాయి నేను చూశాను, బాబా గారి దగ్గరే ఫోటో దగ్గర పెట్టారు. ఆ డాక్టర్ నీలిమ గారే, ఇక్కడ మనం బొరబండలో ఉన్న డాక్టర్ నీలిమ, ఆమె అమ్మ నాకు బాగా క్లోజ్ ఆమె.
హ్మ్.
ప్రతి 9వ తారీఖు రోజున కూడా నీలం డ్రెస్ వేసుకుంటుంది నీలిమ పేరుకి.
హ్మ్.
తొమ్మిదో నెంబర్ రోజున ఫ్రీగా చేసేయమ్మా అంటే చేశారు.
హ్మ్.
అప్పుడు ప్రాబ్లమ్స్లో ఉండేది. అయితే ఇప్పుడు మంచిగా వెల్ సెటిల్డ్. మహావతార్ బాబాజీ అందరూ గురువుల అనుగ్రహం ఉంది ఆమెకి.
ఓకే.
ఇప్పుడు మేము డైరెక్ట్ వెళ్ళేవాళ్ళం. ఒకసారి ఏం జరిగింది,
హ్మ్.
టెస్టుల గురించి రాసినప్పుడు, మేడం మీరు ఏ టెస్టులు రాసినా నార్మల్ వస్తాయి మేడం, ఇంకెందుకు టెస్టులు అన్నాను. నో అన్నారు. చెయ్యాలన్నారు, సిస్టమేటిక్ అనమాట.
హ్మ్.
తర్వాత ఏం జరిగింది, ఆపరేషన్ చేసినప్పుడు నేనే వస్తాను ఒక అబ్బాయికి, అంటే మహావతార్ బాబాజీ శిష్యుడి గురించి చెప్తున్నాను, నేనే వచ్చి ఆపరేషన్ చేస్తానంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది 2009లో జరిగిన సంఘటన చెప్తున్నాను. జూలై 4th జరిగింది, విత్ డేట్ చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆమె కరీంనగర్లో వాళ్ళ పెదనాన్నగారు చనిపోతే ఆ ఫంక్షన్కి వెళ్ళారు, దినం కార్యక్రమాన్ని.
హ్మ్.
నేను వచ్చేస్తాను, మీరు ఏం కంగారు పడద్దు అన్నారు. ఇక్కడ చూస్తే పేషెంట్ ఆమె ఇస్రోలో సైంటిస్ట్, డిఆర్డిఎల్లో సైంటిస్ట్, రమాదేవి అంటే పెద్ద పేరు.
హ్మ్.
ఇప్పుడు నాసా ప్రోగ్రాంలో ఉన్నారు ఆమె, మహాకాళి మిషన్కి వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
ఆమెకి ఆ పిల్లోడికి ఆపరేషన్ చేయడానికి ఇచ్చేస్తుంటే అప్పుడు ఏం జరిగింది, వీళ్ళకేమో ఉమ్మినీరు పడిపోయింది. ఆర్ఎంపీ డాక్టర్ తాత్కాలికంగా వచ్చి ఒక ఇంజక్షన్ చేశాడు. చేసిన తర్వాత ఆపరేషన్ చేస్తే ఇక్కడ నీలిమ హాస్పిటల్లో మోతీనగర్లో జాయిన్ చేస్తే హైదరాబాద్లో అప్పుడు ఏం జరిగింది, ఆవిడ రావట్లేదు, ఆవిడ వస్తానన్నారు ఇంకా రావట్లే.
హ్మ్.
అప్పుడు ఆవిడ ఫ్రెండ్స్ ఉన్నారనమాట, సైట్ 3లో శ్రీలక్ష్మి గారిని ఒక టీచర్ గారు ఉండేవారు, జగదీశ్వరి అని చనిపోయారు ఆవిడ, టీచర్ గారు, అంగన్వాడీలో చేసేవారు.
హ్మ్.
వీళ్ళేమో వద్దు లీలా గారి దగ్గరికి తీసుకెళ్ళిపోదామని, డాక్టర్ లీలా అనే హాస్పిటల్ ఉంది, ఆవిడతో మాట్లాడితే నేనేం చెప్పాను, నీలిమ గారు నా గురించి తెలుసు, ఆమె గురించి నాకు తెలుసు, ఆమె వస్తానంటే వస్తుంది, That's all అన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ 3:30కి ఆమె రాలేకపోతే ఒక ముస్లిం డాక్టర్ని పంపించింది.
హ్మ్. హ్మ్.
ఇంద్రనీలం చీర కట్టుకొని వచ్చి టక్పన ఆపరేషన్ చేసింది, తీసేసింది. అయితే ఆ బొడ్డు చుట్టూ వాడికి నీళ్లు ఏర్పడుతుంది ఎంత. మరి వీళ్ళు హాస్పిటల్కి చేర్చాలి కదా. అప్పుడు మహావతార్ బాబాజీ దగ్గర చెప్పి ఈ శ్లోకం చదివారు.
ఓకే.
చదివిన తర్వాత మొత్తము నీలోఫర్ హాస్పిటల్లో ఎంతోమందికి నయమవుతాయి, ఎన్నో మరణాలు కూడా ఉంటాయి, శిశు మరణాలు, ఎందుకంటే మెడికేషన్ లేకపోవడం వల్ల, మొదటి నుంచి ప్రివెన్షన్ లేకపోవడం వల్ల, ముందు నుంచి వాడాలి మందులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అబ్బాయి బ్రతికాడు. ఈ అబ్బాయి పేరు నిశాంత్.
హ్మ్.
ఈ అబ్బాయి ఇప్పుడు 12th class చదువుతున్నాడు. ఇది మహావతార్ బాబాజీ యొక్క అనుగ్రహం.
ఓకే. ఓకే గురుగారు.
లైవ్ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నాం అంటే అందరికీ తెలియాలి.
తెలియటం కోసం. అవును గురుగారు, అర్థమైంది. సో విన్నారు కదా, ఆరోగ్యం కోసం గురుగారు మన తాళపత్ర గ్రంథాల్లోని వేదోహితమైన మంత్రాన్ని ఉపదేశించారు. ఈ మంత్ర సాధన కనుక రోజు 108 సార్లు 41 రోజులు కనుక చేసుకుంటే మీకు ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందట. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఇంకా మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.